హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? త్రిశక్తి స్వరూపిణిగా వెలసి ఉన్న జగన్మాతకి పలు రూపాలు, వివిధ నామధేయాలు ఉన్నాయి. ఏ పేరుతో పిలిచినా, ఏ రూపంతో కొలిచినా ఆమె మూలశక్తి, మహాశక్తి. పురాణాలు ఆ రూపాన్ని మహాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి పేర్లతో పిలిచాయి. ఆ శక్తి రూపాల్ని అంకాలమ్మ, పోలేరమ్మ, పోచమ్మ, నాంచారమ్మ అని అనేక పేర్లతో వ్యవహరిస్తూ ఆరాధించుకుంటున్నాము. ఈ నేపథ్యంలోనే మనం ఆరాధించే అమ్మవారి రూపమే ముత్యాలమ్మ. గ్రామ దేవతగా ఊరూరా పూజలందుకుంటున్న ఆ తల్లి నెల్లూరు జిల్లాలోని చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో ఓ దివ్యధామంలో వైభవోపేతంగా అలరారుతుంది. ఈ ఆలయ విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇక్కడ ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జాతరనైతే నిర్వహిస్తారు. అసలు ఆ జాతరను ఏ నెలలో నిర్వహిస్తారు, అలాగే అసలు ఆ జాతర ఎందుకు చేయాల్సి వచ్చింది అనే ముఖ్య విషయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులని ఏకోన్ముఖంగా ప్రసాదించే స్వరూపం ఆదిశక్తి. ఆ ఆదిశక్తి అనంత విలాసాలతో, విభూతులతో ముత్యాలమ్మ రూపం కూడా ఒకటి. ఆశ్రయించిన వారి పాలిట అనురాగవల్లిగా, కొలిచిన భక్తుల పక్షం వహించే వరాల తల్లిగా ముత్యాలమ్మ తల్లి తూర్పు కనుపూరు గ్రామంలో వెలసిల్లుతోంది. నెల్లూరు జిల్లాలో ఎన్నో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనిదే చిల్లకూరు మండలంలోని తూర్పు కనుపూరు గ్రామంలోని ముత్యాలమ్మవారి దేవస్థానం. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో చిన్న కుటీరాన్ని అమ్మవారికి భక్తులు నిర్మింపజేశారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో అమ్మవారికి నూతన బింబాన్ని ప్రతిష్ఠింపచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ ఆలయాన్ని తమ పరిగణలోకి తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం మార్చి నాలుగవ తేదీన ఆలయ దేవస్థాన జీర్ణోద్ధరణ పూర్తి అయ్యి మహాకుంభాభిషేకాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఆనాటి నుండి తూర్పు కనుపూరు ముత్యాలమ్మ వారి ఆలయంలో నిత్య పూజాది కైంకర్యాలు, ఉత్సవాది పర్వాలని కొనసాగిస్తూ వస్తున్నారు. సువిశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ప్రధాన ఆలయం ముంగిట భారీ రాజగోపురం అమ్మవారి వైభవానికి ప్రతీకగా తేజరిల్లుతోంది. పంచ అంతస్తులతో పంచకలశయుక్తంగా ఉండే ఈ గోపురం అమ్మవారి పలు రూపాలు, లీలా విశేషాలను చాటి చెప్పే శిల్ప సమాహారంగా ఉంది. రాజగోపురాన్ని ఆనుకొని ప్రాకార మండపం చతురస్రాకృతిలో ఉంటుంది. ఈ ప్రాకార మండపంపై ఉన్న పలు శక్తి స్వరూపాలను భక్తులు దర్శించుకోవచ్చు. తన దివ్య మహిమలతో ఎందరో భక్తులకు ముత్యాలమ్మ కొంగు బంగారమై పాసిల్లుతోంది. ముత్యాలమ్మ వారి దివ్య సన్నిధికి భక్తులు విశేషించి మహిళా భక్తులు పొంగళ్ళు, పసుపు జలాలతో అశేషంగా తరలివస్తారు. ప్రతి ఆదివారం, మంగళవారాలలో ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తారు. ఆలయ లోగిలిలో ఉన్న విశాలమైన అశ్వత్థ వృక్షం కింద ప్రత్యేక శిలాఫలకం ఉంది. ముఖమండపంలో భారీ త్రిశూలం ఉంటుంది. ముగ్గురమ్మల మూలశక్తికి ప్రతిరూపంగా ఈ త్రిశూలం పాసిల్లుతోంది. ఆలయంలో ఎటు చూసినా శిల్పకళా వైభవం ఆకట్టుకుంటుంది. పైకప్పుపై పద్మాకృతులు, సింహ గజాకృతులు కలగలిపిన విచిత్ర స్వరూపాల స్తంభాలు గోచరమవుతున్నాయి. గర్భాలయంలో ముత్యాలమ్మ అమ్మవారు సర్వాలంకరణ శోభితంగా భక్తాభీష్ట వరదాయినిగా భాసిల్లుతోంది. చతుర్భుజాలతో పద్మాసన స్థితిగా ఉంటుంది. ప్రతినిత్యం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిత్య పూజలు, దర్శనాదులు ఇక్కడ కొనసాగుతాయి. ఒక్కసారి ఈ తల్లిని దర్శించుకున్న భక్తులు మళ్ళీ మళ్ళీ దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలనుకుంటారు. ప్రతిరోజు అమ్మవారికి శ్రీ రేణుకాదేవి అష్టోత్తర శతనామావళితో, లలితా సహస్రనామాలతో పూజిస్తారు. దీంతో పాటుగా మంగళ శుక్ర ఆదివారాలలో పంచామృత అభిషేకాలు, కుంకుమార్చనలు, పల్లకి సేవలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఏడాది ఉగాదికి ముందు వచ్చే మంగళవారం రోజున ముత్యాలమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ తూర్పు కనుపూరులో ఏటేటా జరిగే జాతర మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే ఎంతో పేరుగాంచింది. ఈ జాతరకు సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఆ కాలంలో ఇక్కడ నివసించేవారు సముద్ర మార్గాన వెళ్ళి వ్యాపారం చేసి మరలా తిరిగి వచ్చేవారు. ఒకనాడు అలా తిరిగి వస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు పడవ మునిగిపోయింది. ఆ సమయంలో కష్టాలలో ఉన్న వారిని కాపాడేందుకు ఆ దైవమే దిగివచ్చింది. కోటి తారల వెలుగుల ప్రకాశవంతమైన కాంతితో ముత్యాల మాల మెడలో ధరించి అమ్మవారు దర్శనమిచ్చి చెక్కపీటను వారికి ఆసరాగా అందించింది. ఆ చెక్కపీట ఆసరాగా చేసుకొని చాలామంది ఒడ్డుకు చేరి ప్రాణాలను దక్కించుకొని తమ స్వస్థలం కనుపూరు చేరుకొని తమని కాపాడిన ముత్యాలమ్మను దేవతగా భావించి పండగ జరుపుకుంటారు. ఆమె అందించిన చెక్కను పీటగా చేసి అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు. మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతరను చేస్తారు. నాటి నుండి వందల సంవత్సరాలుగా జాతర ఎంతో ఘనంగా జరుగుతోంది. ఈ జాతరకు ఆమె సోదరి పోలేరమ్మ తరలివస్తుంది. నాలుగు రోజుల పాటు వైభవంగా జరిగే ముత్యాలమ్మ జాతరలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. జాతర ప్రారంభం రోజున తూర్పు కనుపూరుతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలలో ఘటాన్ని ఊరేగిస్తారు. గంగమిట్ట మీద తాత్కాలికంగా పోలేరమ్మకు ఒక వేదికను ఏర్పాటు చేస్తారు. ఈ తంతును నిలుపు వేడుకగా వ్యవహరిస్తారు. తాటాకుల గుడిసెలో కుమ్మరి తయారు చేసిన పోలేరమ్మ విగ్రహాన్ని రజకులు తప్పెట్లు తాళాలతో మోసుకువచ్చి ప్రతిష్ఠిస్తారు. గాలిగంటల చెట్టు దగ్గర కుంభం పోస్తారు. భక్తులు వెయ్యి కన్నుల కుండను నెత్తిన పెట్టుకొని ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ముత్యాలమ్మను బంగారు చీరతో అలంకరించి పూజలు నిర్వహిస్తారు. మంగళవారం రాత్రి సామూహిక పల్లకి సేవ, పూలంగి సేవ ఘనంగా జరుపుతారు. అర్ధరథంపై సింహవాహన సేవ అంగరంగ వైభవంగా జరుపుతారు. ఈ జాతర మహోత్సవాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. శ్రీ ముత్యాలమ్మ వారి జాతర శ్రీ పోలేరమ్మ వారి వెల్లనపు ఉత్సవంతో ముగుస్తుంది. నెల పొంగళ్ళ పేరుతో జాతర తదుపరి నెల రోజులకు చుట్టుప్రక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి వైభవంగా ముత్యాలమ్మకి పొంగళ్ళు పొంగించడం ఆచారంగా వస్తోంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు పది రోజుల పాటు శ్రీ ముత్యాలమ్మ అమ్మవారికి శరన్నవరాత్రుల ఉత్సవాలను ఎంతో వైభవంగా జరుపుతారు. సంక్రాంతి పండుగ నాలుగు రోజుల పాటు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలోని తూర్పు కనుపూరు శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయాన్ని ఎలా చేరుకోవాలి, అలాగే ఆలయ దర్శన వేళలకు సంబంధించిన విశేషాలను ఇప్పుడు చూద్దాం.
చిల్లకూరు మండలంలోని తూర్పు కనుపూరు గ్రామంలో ఉన్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం తిరుపతి జిల్లా గూడూరు సమీపంలో N H five Varagali cross road నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం గూడూరు రైల్వే స్టేషన్ నుండి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్ నుండి ఈ ఆలయానికి చేరుకోవడానికి అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. అలాగే శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవాలయానికి తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలో రేణిగుంట విమానాశ్రయం ఉంది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి హైదరాబాద్, విశాఖపట్నం, చెన్నై, న్యూఢిల్లీ, బెంగళూరుకు విమాన సర్వీసులు ఉన్నాయి. ఇక ఆలయ దర్శన వేళల విషయానికొస్తే సోమవారం నుండి శనివారం వరకు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు, అలాగే ఆదివారం రోజైతే ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తుల దర్శనార్థం ఆలయ ద్వారాలు తెరిచే ఉంటాయి. అఖిల నిఖల సకల లోకాలకు పాలిని అయిన అమ్మ ఈ భువిపై అనేక రూపాలలో దర్శనమిస్తుంది. ఆ తల్లిని ఏ రూపంలో కొలిచినా, తలచినా, పిలిచినా పలుకుతుంది. భక్తుల పాలిట కొంగు బంగారమై అనుగ్రహిస్తుంది. అంతటి మహామహిమాన్వితమైన తూర్పు కనుపూరు ముత్యాలమ్మ అమ్మవారి ఆలయాన్ని మీరందరూ కూడా దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లి కరుణామృత బిందువులు మీ అందరిపై వర్షించాలని, మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఈ ఆలయాన్ని ఎవరన్నా దర్శించి ఉంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఆలయాన్ని ఇప్పటి వరకు దర్శించలేని వారు ఈ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెలలో ఉగాదికి ముందు వచ్చే మంగళవారం అంటే మార్చి ఇరవై ఐదవ తారీఖు నుంచి అమ్మవారి జాతర మొదలవుతుంది. ఎవరన్నా అమ్మవారిని దర్శించాలి అంటే ఆ జాతర సమయంలో దర్శించారు అంటే మీ కోరికలు ఏమన్నా ఉండి అమ్మవారికి చెప్పుకున్నారు అంటే తప్పకుండా మీ కోరికలైతే తీరుతాయండి. భక్తుల పాలిట కొంగు బంగారమై అనుగ్రహించే శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతరను మీరందరూ కూడా కనులారా వీక్షించండి. జాతర డేట్ నోట్ చేసుకోండి, మర్చిపోకండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఇరవై ఐదవ తారీఖు మంగళవారం రోజండి. అంటే ఉగాదికి ముందు వచ్చే మంగళవారం ఇరవై ఐదుతో మొదలు ఇరవై ఎనిమిది వరకు జాతర అయితే ఉంటుందండి. ఇరవై ఎనిమిదవ తారీఖు పోలేరమ్మను వెల్లనంపు ఉత్సవంతో అయితే ఈ జాతర ముగుస్తుందండి. మూడు రోజుల పాటు అంటే ఇరవై ఐదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు మూడు రోజుల పాటు ఈ జాతరను అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారండి. మీలో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జాతరకు వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి.
ఖచ్చితంగా ఒక పది మందికైనా మన వీడియో అనేది షేర్ చేయండి, ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కాబట్టి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే కదా నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.